కేజీబీవీ అంటేనే గ్రామీణ ప్రాంతాల్లోని నిరుపేద కుటుంబాల నుంచి వచ్చిన బాలికల చదువుల నిలయం తల్లిదండ్రులు లేని ఆర్థిక స్థోమత లేని పిల్లలు అక్కడ విద్యను అభ్యసిస్తూ ఉంటారు పేద కుటుంబాల నుంచి వచ్చినా సరైన శిక్షణ ప్రోత్సాహం అందిస్తే ఏ రంగంలోనైనా వాళ్లు మెరికల్లా తయారవుతారు అప్పట్లో మహబూబ్నగర్ జిల్లాకు కలెక్టర్గా పనిచేసిన రోనాల్డ్ రోస్ అదే నమ్మారు అందుకే పాలమూరు జిల్లాలోని ప్రతి నియోజకవర్గానికి ఓ కేజీబీవీలో క్రీడా అకాడమీ ఏర్పాటు చేశారు ధన్వాడలో అథ్లెటిక్స్తో పాటు రెజ్లింగ్కు ప్రత్యేకంగా కోచ్ను నియమించారు ఒక్కో అకాడమీకి మూడు లక్షలు కేటాయించి క్రీడాకారులకు దుస్తులు మ్యాట్లు అందించారు రాను రాను మిగతా వసతులు కల్పిస్తామని చెప్పినా నారాయణపేట ప్రత్యేక జిల్లా కావడం కలెక్టర్ బదిలీపై వెళ్లడంతో అకాడమీని పట్టించుకునేవారే లేకుండా పోయారు రెజ్లింగ్ పై ఆసక్తి ఉన్న విద్యార్థులకు శిక్షణ ఇవ్వగా రాష్ట్ర జాతీయ ఆసియా స్థాయిలోనూ ధన్వాడ కేజీబీవీ చిన్నారులు సత్తా చాటారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్య జాతీయ స్థాయికి ఎంపికైన నాగలక్ష్మి సౌత్ ఇండియా గోల్డ్ మెడల్ గీత అనే బాలిక జాతీయ స్థాయి సబ్ జూనియర్ లో కాంస్యం బాలమణి హింద్ కేసరి కాంస్య పతకం సాధించింది ఇప్పటి వరకు ధన్వాడ కేజీబీవీ నుంచి యాభై రెండు మంది రెజ్లింగ్ క్రీడాకారులు స్కూల్ గేమ్స్ అండ్ అసోసియేషన్ గేమ్స్ లో పాల్గొన్నారు తెలంగాణ కేసరితో పాటు రాష్ట్ర స్థాయిలో పథకాలు సాధించిన విద్యార్థినులు నూట పదహారు మందున్నారు ఎందరో మెరికల్లాంటి రెస్లింగ్ క్రీడాకారుల్ని తయారు చేసిన ఆ అకాడమీ ప్రస్తుతం సమస్యలు ఎదుర్కొంటోంది కుస్తీ పోటీకే శరీరం బలంగా ఉండాలి అందుకోసం విద్యార్థులకు బాదము పాలు నాన్ తో పాటు డ్రై ఫ్రూట్స్ వంటివి డైట్లో ఉండాలి మిగతా విద్యార్థులకు ఇచ్చే ఆహారమే వీరికి జాతీయ స్థాయిలో సత్తా చాటలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఫస్ట్ హైదరాబాద్ లో ఆడినం అప్పుడు మా వేట్ లో మేము ఫిఫ్త్ లో ఢిల్లీలో ఆడినాము అప్పుడు ఫిఫ్త్ ప్లేస్ వచ్చింది స్టేట్ లో బాగా ఆడతాం నేషనల్ వరకు నేషనల్ లో చాలా టఫ్ అనిపిస్తుంది ఆడేటప్పుడు ప్రాక్టీస్ కి బయట వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది సరిగా ప్రాక్టీస్ చేయడానికి మ్యాట్లు కూడా లేవు హాల్ కూడా లేదు చిన్న మ్యాట్లు ఉన్నాయి గ్రీన్ కలర్ ఆ దాని మీదనే ప్రాక్టీస్ చేస్తూ ఉంటున్నాం ఎప్పటి నుంచో ఆ మ్యాట్ల మీదనే ప్రాక్టీస్ చేస్తున్నాం అవి పోయినా ఏమైనా ఆ దానికి సరి చేసుకొని ఆ దాని మీద ప్రాక్టీస్ చేస్తున్నాం అన్ని ఉంటుంటే మేము ఇంకా మంచి ప్రాక్టీస్ చేసి నేషనల్ లో గోల్డ్ మెడల్ కొట్టే కొట్టేవాళ్ళం కానీ ఇప్పుడు మాకు అది చిన్న రూమ్ ఉంది దాని మీద సార్ ఇద్దరికే ప్రాక్టీస్ చేపిస్తాడు ఇంకా వాళ్ళు ఆగాలి రస్లింగ్ ప్రాక్టీస్ చేయడానికి మ్యాట్లు ఉండాలి కాస్ట్యూమ్ ఉండాలి మ్యాట్ మీద ఆడడానికి షూజ్ ఉండాలి మాకు సరిగ్గా డైట్ అందటం లేవు మంచిగా ఫుడ్ ఉంటే మేము మంచిగా ఆడగలుగుతాం సార్ పాలు గుడ్లు బాదం ఇవి మీ గవర్నమెంట్ నుంచి పొందితే మంచి ఆడగలుగుతాం సార్ మేము వాళ్ళని ఇంత ముందు నేషనల్ కానీ స్టేట్ లెవెల్ కూడా ఆడుతున్నారు వాళ్ళు ఇంకా ముందు ముందుకు వెళ్ళాలి వెళ్తున్నారు సార్ మీ సపోర్ ప్రభుత్వం నుంచి కూడా మాకు సపోర్ట్ ఫుల్ గా ఉంటే వాళ్ళు ఇంకా పై వరకు చేరుకుంటారని కోరుకుంటున్నారు సార్ వాళ్ళకు మంచి ఫుడ్ ఉండాలి ఇంతకుముందు స్పెషల్గా అకాడమీ ఉంటుండే కాబట్టి వాళ్ళకు స్పెషల్ ఫుడ్ అనేది ప్రొవైడ్ అవుతుండే సార్ కానీ ఇప్పుడు అకాడమీ లేనందుకు ఇక్కడ పిల్లలకు ఫుడ్ అనేది సరిగ్గా లేదు వాళ్ళకు కంపల్సరీగా ఎగ్స్ తర్వాత చిరుధాన్యాలు కానీ అవన్నీ కూడా కావాలి లేవు సార్ ఈవినింగ్ వాళ్ళు ప్రాక్టీస్ చేస్తారు కాబట్టి ఫుడ్ అవసరం ఉంటుంది విద్యార్థినులు రాణిస్తున్న విషయాన్ని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లక కుస్తీ హాలు కోసం పది లక్షలు మంసూరు చేశారు కానీ ఆ హాలు నిర్మాణానికి మరో పదిహేను లక్షల మేర కావాలి ఇంటర్ తర్వాత ఉన్నత చదువులకు బయటకు వెళితే రెజ్లింగ్ నేర్పే వారే లేరు ధన్వాడలోని అన్ని వసతులతో కూడిన రెజలింగ్ అకాడమీని ఏర్పాటు చేస్తే డిగ్రీ కళాశాలలో ప్రవేశం పొందుతూ ఎదిగేందుకు అవకాశం ఉంటుందని కోచ్ చెప్తున్నారు పోయిన సంవత్సరం నేను పన్నెండు మంది పార్టిసిపేషన్ చెప్పి పదకొండు మంది స్టేట్ లెవెల్లో గోల్డ్ కొట్టిండ్రు గోల్డ్ కొట్టి నేషనల్ లో కూడా ఎవరు గోల్డ్ మెడల్ రాలేదు కానీ సిక్స్త్ ప్లేస్ ఫిఫ్త్ ప్లేసు ఫోర్త్ ప్లేసు బ్రాంజ్ మెడల్లో ఇద్దరు ఓడిపోయినరు లోకల్ ఛాంపియన్షిప్ హైదరాబాద్ లో తెలంగాణ కేసరి కానీ శివాజీ కేసరి కానీ మన ఇక్కడ కేజీబీ ధన్వాడ నుంచి వెళ్ళిన పిల్లలు మంచి ఛాంపియన్షిప్ కొట్టిండు మొన్న వీర తెలంగాణ కేసరి ఫస్ట్ ప్రైజు యాభై వేలు సెకండ్ ప్రైజు ముప్పై వేలు ఆ ముప్పై వేలు ఇద్దరు ఫస్ట్ మన పిల్లలే వచ్చింది ఒక్కొక్క పిల్లలు మంచిగా మన పిల్లలకన్నా పది కేజీలు పదిహేను కేజీలు ఎక్కువ వేటు ఉన్నవాళ్ళు ఆ వేటు ఉన్న వాళ్ళని పిల్లలు కూడా ఊరగొట్టేసి మంచి ఛాంపియన్షిప్ తీసుకున్నారు ఇంత ఇక్కడ ఇంక నుంచి ఇక్కడే కాదు నేను నేషనల్లో కూడా మెడల్ కొట్టాలనుకుంటున్నాను నేషనల్లో మెడల్ కొట్టాలంటే పిల్లలు కూడా మంచి ప్రా నాకు అందరు సపోర్ట్ చేస్తేనే ఇది ప్రభుత్వం స్పందించి ప్రోత్సాహం అందిస్తే జాతీయ స్థాయిలో సత్తాచాటే క్రీడాకారులు తయారవుతారని ఉపాధ్యాయులు సహ విద్యార్థులు ధీమా వ్యక్తం చేస్తున్నారు